ఓకే, బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి అది. మనకి హ్యాండ్స్కి కాలర్ కాలర్ కూడా కొంచెం మిర్రర్ వర్క్ అయితే వచ్చింది.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
Fifteen hundred.
ఇది ప్యూర్ చినాన్లో మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
ఇదంతా మిర్రర్ వర్క్. ఓకే ఓకే, ఎంత పడుతుంది మేడం కాస్ట్?
మొత్తం శారీ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
ఫ్రాక్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి. అంబ్రెల్లా మోడల్. అదే ఇప్పుడు మనం బయట కొనాలంటే కాస్ట్ మాత్రం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకు వచ్చేస్తుందండి.
చందేరి మహేశ్వరి అనేది కొత్తగా వచ్చిందండి.
చందూరి మహేష్.
మహేశ్వరి ఇది ఫ్యాబ్రిక్ మొత్తం చాలా సాఫ్ట్ వస్తుందండి.
ఓకే ఓకే అండి. ఇది టెంపుల్ బార్డర్ అండి.
టెంపుల్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ కలంకారీ అండి.
ఓకే, బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది? ఇవన్నీ మనకి three piece set, two piece set, మనకి సింగిల్ టాప్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి ఇది. బాటిల్ గ్రీన్ ఇది. ఓకే, ఇలా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. వస్తే చాలా రీజనబుల్గా అయితే ఉన్నదండి. ఇవన్నీ అవి ఒకసారి షాప్కి విజిట్ చేయండి. థౌజండ్ పడుతుంది. Okay, seven fifty. Okay, fancy sari seven fifty అండి.
ఇది fancy sari.
మన బ్లౌజ్ ఏది వస్తుందండి? ఓకే, ఖాదీ కాటన్లో హ్యాండ్ ప్రింట్ అండి. ఓకే, చాలా బాగుందండి ఇది. ఓకే, చాలా బాగుంది చూడండి. మనకి
ఈ రోజు తణుకైతే వచ్చానండి. ఇక్కడ విజయ సారీస్ దగ్గర ఆషాఢం ఆఫర్ అయితే నడుస్తుంది. అసలు కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
ఓకే, బాగుంది ప్రింట్.
అవును,
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇది ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా Three set.
Eight hundred. Okay, అంటే త్రీ పీస్ సెట్ ఇది ఎయిట్ ఎయిట్ హండ్రెడ్. ఇది ఎంత?
అది థౌజండ్ అండి.
థౌసండ్ అండి. ఓకే, చూడండి ఇక్కడ మనం ఎందుకంటే ఒక షాప్కి అయితే వచ్చాం. కొత్తగా పెట్టారు షాపు. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. మనం ఒకసారి విజిట్ చేస్తే మాత్రం మీకు కంపల్సరీగా మీకు నచ్చుతుంది. మనం క్యామ్లో చూసి కన్నా డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం చాలా బాగున్నాయండి. ఇక్కడ అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ ఇది. ఇందులో సిల్క్ మిక్చర్ అయినటువంటిది అయితే ఏమీ లేదు. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చూపించండి. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది ఆర్గెన్జా అండి.
ఆర్గంజా. ఆర్గంజా ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి.
ఇలా త్రీ పీస్ సెట్ అండి.
ఓకే
ఇలా ఆర్గెన్జా దుప్పట్టా వస్తుందండి.
ఓకే, దుపట్టా కూడా లెంత్ ఉందండి. ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది.
చాలా పెద్దగా ఉంటుందండి.
ఇప్పుడు ఇదే కదండి మనకి ట్రెండింగ్ మోడల్. ఇందులో కలర్స్ ఏమున్నాయండి ఇంకా?
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇందులో అయితే కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయండి మనకి. ఇది మనకి ఏంటంటే చూడండి, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. చూడండి ఇక్కడ మగ్గం వర్క్ అయితే ఉంది, నెక్ మోడల్. ఓకే, ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది. చాలా డీసెంట్గా కూడా ఉంది కలర్.
ఇందులోనే ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి.
అంటే కాలర్ నెక్ వచ్చింది.
అవును,
ఓకే, ఇది కూడా చాలా బాగుంది చూడండి. మనకి హ్యాండ్స్కి కాలర్ కాలర్ కూడా కొంచెం మిర్రర్ వర్క్ అయితే వచ్చింది.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఏమన్నా తగ్గిస్తారండి? ఇదే కాస్ట్ అంటారా?
ఆల్రెడీ టూ థౌజండ్ అండి, దీని ఆఫర్లోని ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మాం.
ఓకే ఓకే ఇదైతే మనకి టూ థౌజండ్ అంటండి. మనకి ఏంటంటే కొత్తగా షాప్ పెట్టారు కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఇది చాలా బాగుంది. అంటే మనం వేసుకుంటేనే కానీ లుక్ అయితే రాదండి.
స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
చాలా ఓకే, చాలా బాగుందండి. ఇది లైట్ కలర్. మనకి లైట్ కలర్ అంటే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనకి డార్క్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మనకి ఏంటంటే ఇవి చూసిన వెంటనే మనకి ఏంటంటే ఒక చోట అయితే సిల్క్ మిక్చర్ కింద ఉంటుందండి. ఇక్కడ అయితే అది ఏమీ లేదు. చాలా బాగుంది. స్మూత్గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
వీనెక్ వస్తుందండి ఇలా
Okay, frock model,
frock model,
pure cotton.
pure cotton.
Okay, ఇది ఎంత పడుతుందండి?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
Twelve hundred. ఇది కూడా three piece set. Okay ఓకే ఇది కూడా ఫ్రాక్ మోడల్ ఉంది.
Frock model అండి.
మనకి అంబ్రెల్లా టైప్లో ఉంటుంది.
ప్యూర్ కాటన్ వస్తుందండి, చున్నీ ప్యాంటు కూడా.
ఓకే చూడండి, ఇదేమో ప్యాంట్ అయితే వచ్చింది చూడండి బాటమ్. ఇదేమో చున్నీ కూడా చాలా లెంత్ అయితే ఉన్నదండి.
ఇది సెవెన్ ఫిఫ్టీది ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
వీనెక్ మోడల్ వస్తుందండి.
ఇదైతే మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి, ప్యూర్ కాటన్.
టెజిల్స్ ఉన్నాయండి.
ఓకే, ఇది వీనెక్ మోడల్ అయితే వచ్చిందండి. ఓకే, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ చాలా బాగుందండి డిజైన్ కూడా ప్యూర్.
ప్యూర్ కాటన్ అండి, Soft material
okay, ఇందులో ఏమన్నా ఫ్రాక్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి. అంబ్రెల్లా మోడల్ అదే ఇప్పుడు మనం బయట కొనాలంటే కాస్ట్ మాత్రం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకు వచ్చేస్తుందండి.
వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి కలర్.
ఫుల్ స్టిచ్డేనండి.
ఓకే ఓకే బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి. అది దుప్పట దుప్పటా కూడా చూడండి చాలా బాగుంది.
ఎంత కాస్ట్?
మనకి ఏంటంటే మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇది మన కట్ వర్క్ మోడల్ అయితే వచ్చిందండి.
ఫుల్ గేరా వస్తుందండి.
కట్ వర్క్ మోడల్ అయితే వచ్చింది మనకి. ఇది ఉంది ఫ్లవర్ కట్ట మొత్తం చాలా బాగుందండి ఇది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే మనకి ఇదే కదండి.
దీంతో పాటు పింక్ ఉంటుంది.
ఈ కలర్తో పాటు మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నది. కాస్ట్ ఇదిగో ఇది కూడా చూడండి, మనకి పింక్ అండ్ రాణి కలర్ మనకి రెండు చాలా బాగుందండి.
మోడల్ ఫుల్ గేరా వస్తుందండి.
ఇది కట్టుకుంటేనే కానీ లుక్ తెలియదు.
దుప్పట్టా ఎలా వస్తుంది?
దుప్పట.
దాని స్టిచ్ బ్లౌజ్
ఓకే ఓకే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నదండి. రాణి కలరు అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. అంటే దీనికి దీనికి కాస్ట్ ఏది ఎక్కువ ఉంటుంది అంటారు?
ఇది ఎక్కువ
ఇది ఎక్కువ, ఎందుకంటే మనకి మగ్గం వర్క్ వచ్చింది కాబట్టి.
ఇది ప్యూర్ చినాన్లో వస్తుంది.
ఇదంతా మిర్రర్ వర్క్. ఓకే ఓకే.
మొత్తం శారీ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి
చూడండి మిర్రర్ వర్క్ అది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
ఫోర్ ఫైవ్ పడుతుందండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫైవ్ థౌజండ్ది ఫోర్.
ఓకే, ఇదైతే ఫోర్ ఫైవ్ పడుతుంది, అంటే ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తున్నారు. ఓకే
దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి.
okay, contrast blouse.
Red colour వస్తుంది.
Okay, wow, చాలా బాగుందండి. మనకి మనకి హ్యాండ్స్ కూడా కొంచెం మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. ఓకే, మనకి శారీకి బ్లౌజ్ హైలైట్. చాలా బాగుందండి శారీ అయితే. ఇదంతా చూడండి మిర్రర్ వర్క్, పళ్ళు మనకి ఫ్లవర్ టైప్లో ఉంది చూడండి, చాలా బాగుంది.
ఇదేమో పళ్ళు అండి.
జరీ వర్క్ కదా, జరీ.
ఇదంతా మిర్రర్ వర్క్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా మిర్రర్ అండి.
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే వస్తుందండి.
ఓకే, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. క్యామ్లో అయితే మనకు ఒకలా కనిపిస్తుందండి. ఇది మస్టర్డ్ ఎల్లో అండి.
మస్టర్డ్ ఎల్లో అండి.
Okay, mustard yellow. Next అండి, ఏ విధంగా అయితే ఉందో సారీ సేమ్ అదే సారీ అండి. మనకి కలర్ అయితే నేవీ బ్లూ అండి, navy blue sari. Okay, okay. Next Kalamkari అండి. ఇది ఎంత పడుతుంది మేడం?
కలంకారీ అండి. ఇది ఎయిటీన్ పడుతుందండి.
Eighteen hundred. Okay, pure cotton అండి.
ఇది చందేరి మహేశ్వరి అనేది కొత్తగా వచ్చిందండి.
చందేరి మహేష్.
మహేశ్వరి ఇది ఫ్యాబ్రిక్ మొత్తం చాలా సాఫ్ట్ వస్తుందండి.
ఓకే ఓకే అండి. ఇది టెంపుల్ బార్డర్ అండి.
టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే
మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ కలంకారీ అండి.
ఓకే. బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది?
ఇది పళ్ళు అండి.
ఓకే, పళ్ళు అయితే ఇలా ఉందండి.
ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఓకే, బ్లౌజ్ అయితే ఇది వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
అవునండి.
ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది ఎయిటీన్ పడుతుందండి.
Eighteen hundred.
Chanderi Maheshwari.
Okay, Chanderi Maheshwari అంటే పేరు వచ్చి. ఓకే, నెక్స్ట్
ఇందులో ఎయిట్. ఇదేమో బ్లౌజ్ అండి.
ఓకే అండి, ఇదైతే బ్లౌజ్ అయితే వచ్చింది.
ఇది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అండి.
ఓకే, కట్టుకుంటే లుక్ వస్తుంది.
లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి, ఎంత పడుతుంది అన్నారు?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. చూడండి, ఇది ఇక్కత్ శారీ అండి, మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ అయితే పడుతుంది.
ఇక్కత్ ప్రింట్స్ ఇష్టపడే వాళ్ళు చాలా.
ఓకే అండి, కట్టుకుంటేనే కానీ లుక్ తెలియదు. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది హాఫ్ పట్లో వస్తుందండి.
ఓకే అండి,
లావెండర్ షేడ్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ కింద ఉంది కదండి.
అవునండి,
థౌజండ్ పడుతుందండి.
థౌజండ్ పడుతుంది. ఓకే,
ట్వెల్వ్ హండ్రెడ్ది మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఇందులో ఎన్ని కలర్? సిక్స్ కలర్స్ అండి. ఓకే, మరి బ్లౌజ్ ఎలా ఉంటుంది?
సేమ్ కలర్ వస్తుందండి.
Same colour. Okay, మనం ఇందులో మనం మగ్గ వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. ఓకే, మనకి
చేయించుకోవచ్చండి, అది మన ఇష్టం. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది.
ఓకే అండి, మనకి రన్నింగ్ బ్లౌజ్. ఓకే,
ట్వెల్వ్ హండ్రెడ్ది థౌజండ్ పడుతుంది.
అయినా ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్. ఓకే,
ఆఫర్లో ఉంది.
ఇది ఎంత పడుతుంది madam?
Seven fifty పడుతుందండి.
Seven fifty. Okay, fancy sari seven fifty అండి.
ఇది fancy.
మన బ్లౌజ్ ఏది వస్తుందండి?
ఇదిగోండి పళ్ళు.
ఓకే, మొత్తం అంతా ఇలా గోల్డ్ డిజైన్ వచ్చింది ఇదంతా.
మొత్తం శారీ మొత్తం వస్తుంది.
Okay, check model.
ఇది పళ్ళు అండి.
ఓకే ఓకే, ఇది కూడా చూడండి చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
మనం ఎందుకంటే ఒకసారి షాప్కి విజిట్ చేస్తే కనుక మీకు నచ్చింది మీరు తీసుకు వెళ్ళొచ్చండి. చాలా కాస్ట్ కూడా రీజనబుల్గా అయితే ఉంది. ఓకే ఓకే, ఖాదీ కాటన్లో హ్యాండ్ పెయింట్ అండి. ఓకే, చాలా బాగుందండి ఇది.
శారీ అంతా హ్యాండ్ పెయింట్ ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది చూడండి. మనకి హ్యాండ్ వర్క్తో చేశారు పెయింట్ పెయింటింగ్ ఇది మొత్తం అంతా ఇలా ఉంటుందండి.
మొత్తం శారీ ఇదే పళ్ళు వస్తుంది.
ఓకే, ఫ్లవర్స్ ఇదే పళ్ళు
మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
ఇలా వస్తుందండి. ఓకే, అంటే బార్డర్ టైప్ ఉంది,
బార్డర్ టైప్ వచ్చి మధ్యలో ఫ్లవర్స్ వస్తాయి. కలర్స్ వచ్చినాయి.
నాలుగు కలర్స్ ఉంటాయి. ఓకేనండి. ఇందులో మనకి ఏంటంటే లో బడ్జెట్ కాడి నుంచి హై బడ్జెట్లో వరకు కూడా మనకి సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంతే కదండి, మనకి డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, నైటీలు, బెడ్షీట్లు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇక్కత్ సారీ అండి.
అవునండి, అవును.
ఇది డబుల్ ఇక్కత్ అండి. ఇది మనకి డిజైన్ బట్టి అయితే కాస్ట్ అయితే డిసైడ్ చేస్తున్నారండి. ఇప్పుడు చాలా బాగున్నాయండి, ఒకదానికి ఒకటి మించి అయితే మనకి సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ సారీ ఎంత పడుతుందండి? బ్లాక్ ఎంత పడుతుందండి?
ఇది జార్జెట్ అండి. ఇది Twelve hundred.
ఇదిగో చూడండి, బ్లాక్ చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా కదండి.
అవునండి, చాలా లైట్ వెయిట్.
ఓకే, చూడడానికి ఏదో బరువు వెయిట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
లేదు లేదండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్నీ కూడా.
ఓకే, గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందండి.
Soft fabric,
okay
ప్రతి శారీ కూడా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి.
ఓకే
ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి.
ఓకే, ఫ్యాన్సీ. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి.
Twelve hundred. Okay, ఇందులో ఓకే ఇందులో మన కలర్స్ అండి.
checks జార్జెట్ అండి ఇది. అవును.
ఓకే, అంటే సారీస్ బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్లస్ ఇక్కడ మనకి అన్ని రకాల సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లోది ఆఫర్లోది.
Okay.
ఇది మలై సిల్క్ అండి, Twelve hundred.
Okay.
ఇవన్నీ కూడా ప్యూర్ డోలాలండి.
Okay.
ఇవన్నీ కూడా three thousand four thousand range ఉంటాయండి. ఇవన్నీ కూడా బెనారస్.
ఓకే.
ఈ మార్ష్ మిల్లో మనకి ఇది వచ్చేసి టస్సర్ మీద కాంతా వర్క్ వస్తుందండి. ఇది జార్జెట్స్ అండి, సిక్స్ Hundred.
Okay.
ఇవి వచ్చేసి కలంకారీ సెవెన్ హండ్రెడ్ అండి.
హ్మ్.
మనకి ఇవి వచ్చేసి టస్సర్ మీద కాంతా వర్క్ అండి.
ఓకే.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
ఇది ఓన్లీ ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి. అండి బెనారస్ రామెంగో, ఇవి కూడా ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అండి.
Okay. ఓకే.
ఇప్పుడు ఇందాక చూపించాను కదండి లెనిన్స్, వాటిలోనండి ఇది.
ఓకే.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ అలా అండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి.
ఓకే.
ఇవన్నీ కూడా స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ అండి. బెనారస్లో చికెన్ కర్రీ వర్క్. ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్లు అండి, ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్.
ఓకే.
ఇది సంబల్పూరి కాటన్ ఎయిట్ హండ్రెడ్. ఇది వచ్చేసి బెనారస్ అండి, ఇవి కూడా twenty two hundred twenty three hundred ఆ రేంజ్ అండి.
Okay.
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్. ఇది బెనారస్ అండి. ఇవన్నీ కూడా టస్సర్.
ఓకే.
ఇలా మొత్తం అన్ని వెరైటీలు ఉంటాయండి మన దగ్గర. వన్ పీసే చూపిస్తున్నానండి. ఇవి without blouse అండి, Hand blouse అండి, హ్యాండ్లూమ్కి బ్లౌజ్ ఉంటుందండి.
Blouse okay. Okay. ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్ మల్ కాటన్ అండి,
బాగుంది.
ఆ రేంజ్ అండి.
పెయింటింగ్ టైప్లో వచ్చింది.
ఇది హ్యాండ్ పెయింట్ అండి ఇదంతా కూడా మనకి. ఇది కూడా ఖాదీ కాటన్లోనే. ఇవన్నీ కూడా ఖాదీ అండి. ఇది కూడా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే. ఓకే.
మన దగ్గర అంతా కూడా సాఫ్ట్ ఐటమ్, కొంచెం యూనిక్గా ఉంటుందండి. ప్యూర్ మల్ కాటన్ మీద హ్యాండ్ పెయింట్ అండి ఇది.
పెయింట్
ఇది కూడా ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇవి ప్యూర్ చందేరి అండి. ఇవి కూడా ప్రజెంట్ అందరూ ఇప్పుడు బార్డర్లెస్ అడుగుతున్నారండి అందరూ.
ఓకే. ఓకే.
ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా పళ్ళు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
కర్రీలోనే మలై కాటన్ అండి ఇవి. ఇవి కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. మీకు ఇందాక చూపించింది బార్డర్ ఉంటుందండి. ఇది కూడా ఇలా వీవింగ్ బార్డర్ వస్తుందండి. ప్రింట్స్ అండి ఇవి కూడా. పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి, విత్ బ్లౌజ్ అండి ఇది కూడా.
రెండు ఓకే. ఓకే.
ఇది వచ్చేసి వీవింగ్ బార్డర్ ఉంది కదండి దీనికి, ఇది థర్టీ ఎయిట్ హండ్రెడ్ అండి. బార్డర్లెస్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి ఇందాక చూపించింది.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ అండి, పార్టీ వేర్ ఐటమ్ ఇవి కూడా.
ఓకే.
ఇది గిచ్చా టస్సర్ అంటారు దీన్ని. ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా గిచ్చా టస్సరే కూడా ఇలా వస్తుందండి.
వెంకటగిరిలో కూడా ఉన్నాయండి. చెక్స్లో ఉన్నాయి, ఇలా ప్లెయిన్లో ఉన్నాయి, కంచి బార్డర్స్ చాలా ఐటమ్ ఉందండి.
ఇది చూస్తున్నా. ఓకే.
ఇవి వచ్చేసి ఓన్లీ సెవెన్.